దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని దేవుడి మహాకృపతో అనే దినములో ప్రార్థిస్తున్నాం. మీకోసం, మీ కుటుంబాల కోసం ఆత్మీయంగా ఉండాలని, బలపరచాలని, దీవించబడాలని దేవుని విశ్వసించి ఆయన మార్గములో ఉండి దేవుడు మిమ్మల్ని దీవించబడేలాగా ప్రార్థిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మీరందరూ కూడా పేరు పేరున కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యములకు వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి యేసయ్య, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి నాయన. మా సహోదరి సహోదరులందరినీ ప్రేమించండి ప్రభా. ఏ దేశంలో ఉన్నారో, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా నాయన, అయా ప్రతి నిత్యములతో వాళ్ళ కుటుంబంతా క్షేమంగా ఉండేట్లుగా దయచేయండి నాయన. మరి నాయన ఈ ప్రార్థన ఏకవించి ప్రభా, అయా ఉన్న వాళ్ళందరికీ దీవించి ఆశ్రయించండి ప్రభా. ఏ కుటుంబంలో సమస్య ఉందో, ఏ కుటుంబంలో బాధ ఉందో, ఏ కుటుంబంలో ఆరోగ్యంతో బలహీనతలు ఉన్నారు నాయన, వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నా తండ్రి. అలాగే ప్రభా నాయన, బీపీ, షుగర్ వ్యాధులతో, బాధలతో, అలాగే కిడ్నీలు ప్రభా, లివర్లతో ప్రభా నాయన, అయా నాయన అవి ఎన్నో అవయములు ఉన్నా అయా శరీరంలో ప్రభా బలహీనతలు పడిపోతున్నారు తండ్రి. వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నా తండ్రి నాయన. గుడ్డు వాళ్ళు, మోగవాళ్ళు, చెవిటి వాళ్ళు నాయన, అయా కుంటివారు ఎంతమందో నా ప్రభా ప్రపంచంలో నాయన, అలా రక్షించండి, భద్రత ఉంచండి. అందరికీ ప్రేమ చూపించేవాడు, అందరిని కనికరించేవాడు, ఆదరించేవాడు ప్రభువా, నీ స్తోత్రాలు తండ్రి. అలా ప్రతి నిత్యముతో నడిపించే భాగ్యమును కృప చూపించండి, సహాయం దయచండి ప్రభువా నాయన. అలాగే ప్రభువా మరి తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తాం. అక్కడున్న ప్రతి దైవజనులతో మాట్లాడి ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తాం ప్రభా. అయా చిన్న సంఘాలు, పెద్ద సంఘాలు, ప్రతి దైవజనులతో మాట్లాడి ఆ సంఘం అంతా అయానైనా ప్రతి నిత్యముతో ప్రభా ఆత్మలు ప్రభ రక్షించి గలపరచమని, దీవించమని, ప్రతి దైవజనుల కుటుంబంతా క్షేమంగా ఉన్నట్లుగా, ప్రతి సంఘాలు కూడా క్షేమంగా ఉన్నట్లుగా దయచేయండి ప్రభా. అలాగే ప్రతి రాజకీయ నాయకులు జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ క్షేమంగా ప్రభా నాయన వాళ్ళందరూ ప్రభా ఆదరించి ప్రేమించే ప్రభా, అయా మా తెలుగు రెండు రాష్ట్రాలకు సహాయం ఇచ్చినట్లుగా నీ కృపతో ఇచ్చండి. విదేశాలు, ప్రదేశాలు, అయా ప్రాంతం వాళ్ళు ఎక్కడ ఉన్న ప్రభా నాయన తెలుగు ఆత్మీయులు ప్రభా నాయన వాళ్ళందరూ రక్షించండి ప్రభా. నమ్మని వాళ్ళు ప్రేమించండి, నమ్మలేని వాళ్ళు కూడా ప్రేమించండి. వాళ్ళందరి కోసం క్షేమ కోసం ప్రార్థిస్తున్నా తండ్రి. నీ ప్రేమ, క్రీస్తు ప్రేమ తెలిసినట్లుగా, వెరిగినట్లుగా నిన్ను విశ్వసించే మార్గంలో వాళ్ళ కుటుంబంతా క్షేమం ప్రభా. ఏ సమస్య అయినా, ఏ బాధ అయినా, అనారోగ్యమైన ప్రభా నాయన, నిస్సహాయ స్థితి ప్రభా, ఆర్థిక సాయం లేక ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల కోసం ప్రార్థిస్తాను తండ్రి. అలా ప్రతి నిత్యముతో ఆదరించి ప్రేమించండి, సాక్షిగా వాడుకోమని ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటంలో వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు. పరిశుద్ధముగా జీవిస్తే కలిగే ఆశీర్వాదాలు మరి ఏడు మాటలు చెప్పుకోవచ్చండి. ఆ ఏడు మాటలను నేను మూడు మాటలు చెప్పుకొచ్చాను. ఇప్పుడు నాలుగో మాట, పరిశుద్ధముగా జీవించే కలిగే దేవుని ఆశీర్వాదం. మరి పరిశుద్ధంగా జీవించాలన్నా, పరిశుద్ధంగా నడవాలన్నా, పరిశుద్ధంగా మన హృదయములను కలగాలన్నా దేవునితోనే నువ్వు ఆయన సహవాసముంది ప్రార్థించు. ప్రార్థించి దేవునితో ఉంటే నీకు పరిశుద్ధంగా హృదయము మార్పడి ఇస్తాడు. ప్రేమ బిడ్డలారా, సహోదరులారా, ఇప్పుడు నాలుగో మాటలకు వెళ్ళిపోతామండి. దేవుని ఆరాధించగలము. నాలుగో మాట అండి, దేవుని ఆరాధించగలము. రోమా పన్నెండు మొదటి వచనములో ఉందండి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధులమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములకు ఆయన సమర్పించుకోనండి. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడు ఈ బైబిల్లోని మాట రాసుందండి. సహోదరులారా, మీరు పరిశుద్ధులై దేవుని అనుకూలమైన ఉంటున్నారా? దేవుని అనుకూలమైన నివసిస్తున్నారా? దేవుని అనుకూలమైన ఆయన లోబడి ఉంటున్నారా? దేవుని అనుకూలమైన ఆయన క్రియలు ఉంటున్నారా? దేవుని అనుకూలమైన ఆయన జీవించాలనుకుంటున్నారా? అవుతే నా ప్రభు అంటున్నాడు, సహోదరులారా, దేవుని అనుకూలమైన కాదు, కానీ మీ శరీరములో సమర్పించుకోండి. ఈ శ్రేయ శరీరములో ఉన్న హృదయము ఇదే పరిశుద్ధ హృదయము. మన పరిశుద్ధ హృదయం అంటే నీ హృదయములో ఉన్న శరీరములో దేవుని ప్రేమిస్తా. దేవుని ప్రేమించాల ఉండాలంటే నీ శరీరములో ఉన్న మార్పు రావాలి. మార్పువే వస్తే నీ శరీరముల అవయములు ఉన్న ప్రతి భాగములు నిన్ను పరిశుద్ధంగా చేసే నా ప్రభు ఒక్కడే సాధ్యమవుతుంది. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మరి దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొడుతున్నాడు. దేవుడు బతిమాలుతున్నాడండి, మిమ్మల్ని బతిమాలుతున్నాడు. సహోదరులారా రాయండి, ఇదిగో యుగ యుగములకు అనుకూలమైన సజీవ దేవుడు ఉన్నాడు. ఆయన శరీరములకు మీ హృదయము సమర్పించుకోండి. దేవుడి క్రియలో మాట్లాడుతున్నాడు. మనం ఏ రకంగా ఉండాలండి? ఇట్టి సేవ మీకు యుక్తమైనది. సేవ పరిశుద్ధమైన సేవ. ప్రభు అంటాడు, మీ సేవ యుక్తమైనది, కానీ మీరు ఈ లోకములో మర్యాద అనుసరింపక ఈ లోకము భూలోకము పరిశుద్ధమై ఉంటే మీరు అనుకూలమైన అనుసరించి మర్యాదగా మన హృదయం తన్ను తాను హెచ్చించుకొని దానికంటే ఎక్కువగా పెంచుకొనగా దేవుడు ఒక్కడేకి విభజించి ఇచ్చిన విశ్వాస ప్రయాణ ప్రకారముగా తాను సర్వబుద్ధి గలవారుకైనా రతి తగిన రీతిగా తాను ఎంచుకోవాలని నాకు అనుగ్రహించిన కృపను బట్టి మీలో ఉన్న ప్రతి వానితోని చెప్పుతున్నాను. దేవుడు చెప్పుతున్నాడు, అనుకూలమైన శరీరములో ఉన్న నీవు పరిశుద్ధంగా ఉండాలంటే తన్ను తాను దేవుని సమర్పించుకోవాలి. ప్రియమైన బిడ్డలారా, సహోదరా, ఈ విషయం దేవుని క్రియలోని పరిశుద్ధంగా నివసించే మార్గములో ఉండాలని ప్రతి ఒక్కళ్ళుగా పేరు పేరు మనవి చేస్తున్నాను. అదే ఐదో మాటలోకి వెళ్ళిపోతామండి. యజమానులకి ఉపయోగపడతామా? తిమోతి రెండో తిమోతి రెండు ఇరవై ఒకటి అండి. ఎవడైన వీటిలో చేరక తన్ను తాను పవిత్ర పరుచుకుని ఎడల వాడు పరిశుద్ధుల పరచబడేది యజమానులకు వాడుకొనుటకు అర్హతమైన ప్రతి సంస్కారములకు సిద్ధపరచుకోండి. ఘనతకు నిమిత్తమైన పాత్రులైన ఉండము. మన హృదయములో ఉన్న పాత్రి, హృదయము పరిశుద్ధముగా పాత్రగా ఉండాలి. ప్రియమిట్లరా, తన్ను తాను అంటే అర్హత లేని దేవుడు నిన్ను ప్రేమించడానికి వచ్చాడు. నీ హృదయంలో ఉన్న అర్హత ఉన్న పరిశుద్ధంగా నివసించాలని దేవుడు అన్నాడు. తన్ను తాను నువ్వు పరిశీలించుకోవాలి. నువ్వు పరిశుద్ధంగా ఉండాలంటే యజమానైన ఇంట్లో ఉన్న యజమానురాలకు బత్తులో ఉన్నా కానీ నువ్వు నువ్వే పరిశీలించుకుని పరిశుద్ధ దేవుడు పరిశుద్ధంగా పరచాలని నిన్ను జీవించే జీవిత ఆయన లోబడి ఉండాలని దేవుడు మార్గములో నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమిట్లరా, సహోదరురా, మనం ప్రతి హృదయములోట ప్రభువు నుండి ప్రార్థన చేయాలి. ప్రభులో నుండి ప్రార్థన చేస్తే ఆయన పునాదికి నిలకడగైనా మన తరతరాలు ప్రభువు మన హృదయములను పునాదులు వెలిగించబడుతుంది.
వెలిగించబడాలనుకో మన హృదయంలోను మార్పు, ప్రేమ అనుకూలమైన నువ్వు పరిశుద్ధంగా నివసించే మార్గంలో ఉంటావు. దేవుని ఎప్పుడు ఉంటావంటే దేవునితో ఘనపరుచుకోవాలి. అప్పుడే మరి దేవును నువ్వు పరిశుద్ధంగా ఉంటావని దేవుడితో మాట్లాడతాడు దేవుడి. అదే విషయాలను మరి ఆరో మాట అని, ఆరో మాట శక్తిమంతులుగా తయారవుతున్నామా? ఆరో మాట యోబు పదిహేడు తొమ్మిది, అయితే నీతిమంతులు తమ మార్గములు విడవక ప్రవర్తించుతుమురు. నీతిమంతులు తన మార్గములో నడుచుకుని వలారా, నీతిమంతులు తన దేవుని యందు మార్గములో పరిశుద్ధ పరుచులారా. దేవుడు మిమ్మల్ని పరిశుద్ధంగా పరచాలని, నీతిమంతుల మార్గములో నడవాలని ఆయన ఈ లోకానికి వచ్చి నిన్ను ఆదరించని వచ్చాడు. ప్రియమిట్లరా, సహోదరులారా, ఆయన నిపర నిరపరాధులనికి అంతకంతకు బలమునంతాడు. నిరపరాధులు బలహీన పడిపోయిన వాళ్ళని బలమునంతాడు. ప్రియమిట్లరా, సహోదరులారా, మీరందరూ నా యొద్దకు రండి, ఇదిగో నా యొద్దకు రండి, మరలా దయచేయండి, మళ్ళీ దయచేయండి, నా యొద్దకు రావాలి. పరిశుద్ధమే ఎక్కడ ఉందండి? హృదయంలో ఉంది. హృదయం ఎక్కడ ఉందండి? దేవుడి సన్నిధిలో ఉందండి. దేవుడి సన్నిధిలో ఎక్కడికి వెళ్ళాలంటే మనం ప్రార్థించాలి. అదే అంటున్నాడు, నా యొద్దకు రండి, మరలా దయచేయండి, మళ్ళీ పరిశుద్ధులకు పడతాడు. మీ పాడైపోయిన హృదయాన్ని బాగు చేతకు వచ్చాడు. సహోదరి సహోదరుడా, సిస్టర్ బ్రదర్, మీరందరినీ పరిశుద్ధంగా ఉండాలని నా ప్రభువు నీతోనే పలకరిస్తున్నాడు. మీలో జ్ఞానవంతుడు ఒక్కడైనను, మన హృదయంలో జ్ఞానవంతుడు ఒక్కడైను నాకు కనబడతలేదు. ఎవరు కనబడతలేదండి జ్ఞానవంతుడు? జ్ఞానం పోయింది. జ్ఞానం ఉంటేనే కాదా బలవంతుడు అవుతారు. జ్ఞానం లేదు బలవంతుడు దేవుడికి లోబడి ఎలా ఉంటారు? వాళ్ళు పరిశుద్ధులు నివసించలేరు. పాపాత్మలు మునిగిపోతారు, పాపాత్మలే నడుతారు. ప్రియమిట్లారా, దేవుడు అలా కాదు. నిన్ను ప్రేమించడానికే, నిన్ను పరిశుద్ధంగా ఉండాలని, నిన్ను జీవించాలని ఆయన స్థానంలో నిలబెట్టుకుని పరలోక రాజ్యానికి ఆయన తీసుకెళ్తానికి ఈ లోకానికి వచ్చాడు నిన్ను నన్ను. ప్రియమిట్లారా, నా దినములు గతించిపోతుంది. ఇదిగో రోజులు కా గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కాలము గడిచిపోతుంది. మళ్ళీ నా దినములు గతించిపోతున్నాయి. నా యేసున నిర్గతనకు మాయను, నా హృదయాన్ని వాంఛన భంగమాయను. రాత్రైనా పగలైనా చీకటైనా కమ్మటైనా వెలుగైనా నాకు వాదించుతున్నారు. ఆయన చీకటైనా వెలుగైనా మనం అన్ని విషయాలను దేవుని యందు విశ్వాసించి మా వాదించాలి, ప్రార్థించాలి. ఆయన గతించిపోతుంది భూలోకములను, అది రాక మునిపే దేవుని పరిశుద్ధంగా జీవించాలని ఇదేమంటున్నాడు. అదే శక్తిమంతులుగా మన తయారు చేయాలంటే ఏం చేయాలి? ఆ మనం అన్నిటిలో బలవంతులుగా ఉండాలి. ప్రియమిట్లరా, మరి ఈ విషయము మీరు ఎక్కడోను మన హృదయమును పాడు చేసుకుంటా కాదు. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, లోక జ్ఞానం తెలిసిన వాళ్ళు మన పవిత్రమై ఉండాలి, దేవుని విశ్వాస మార్గంలో నడవాలి. ప్రియమిట్లరా, మన పవిత్రముగా ఉండి దేవుని యందు మార్గములో నడితే మన అన్ని విషయాలనే జయము కలుగుతుంది. దేవుని ఎరుగునట్లుకు మన వివేకత గలై ఆయన భవిష్యత్తులుగా దేవుని మన ఎరుగై ఉండాలి. ఇదే అంటున్నాడు. మరి ఏడో మాట, మన పరిశుద్ధులుగా జీవిస్తే ఆశీర్వాదం పొందాలంటే దేవుడి మార్గం నడవాలి. దేవుడి మాటలు దీవించను గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. అయినా మా సహోదర సహోదరులు ప్రేమించండి, ఆశ్రయించిన ప్రభా. ఏ దేశంలో ఉన్నారో, ఏ ప్రాంతంలో ఎక్కడ నివసించినా అన్ని దినములు ప్రేమించి సజీవులుంచి నీ సాక్షిగా ఉండి సహాయం అందించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో ప్రార్థన నీకే సమర్పించు అప్పగించుకుంటున్నా పరమ తండ్రి. ఆమేన్. ప్రార్థనలండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించిన గాక. ఆమేన్. అందరికి వందనాలండి.